నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో రెండవ రోజు కార్తీక పురాణం గురించి తెలుసుకుందాం. శ్రీ వశిష్ఠ మహర్షుల వారు రాజర్షి అయిన జనకునకు ఇంకా చెబుతున్నారు. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో స్నాన దాన జప తపాదులలో దేనినైనను ఏ కొంచెం ఆచరించినా విశేష ఫలితాలు దక్కుతుంది. బద్దకించి సుఖాలకు లోనై ఎవరైతే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించారో అట్టివారు జన్మ జన్మలకు కుక్కగా జన్మిస్తూనే ఉంటారు. పాపాత్ములై కోటి పర్యాయాలు చండాల యోనియందు జన్మించి చివరకు బ్రహ్మ రాక్షసులుగా మారిపోతారు. దీనికి నిదర్శనంగా ఒక కథ వినిపిస్తాను, శ్రద్ధగా వినండి అని మహర్షుల వారు కథను వివరిస్తున్నారు. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సకల శాస్త్ర పరంగతుడు, సదాచార నిష్ఠాగరిష్ఠుడు, అసత్యమాడనివాడు, సర్వభూత దయాపరుడుగా సత్ప్రవర్తనతో ఉండేవాడు. పరమనిష్ఠా గరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తీర్థయాత్ర చేస్తూ గోదావరి తీరాన గల ఒక పెద్ద మర్రి చెట్టు వద్దకు చేరాడు. దాని కింద విశ్రమిద్దామని అనుకున్న ఆ బ్రాహ్మణుడికి ఆ మర్రి చెట్టుపై భయంకరమైన వికృత రూపం గల నల్లని మేనిఛాయతోనూ కటిక దరిద్రంతో బాధపడుతున్నట్లున్న ఎండిన డొక్కలతో, భీతి గొలుపు ఎర్రని నేత్రములు కలిగి, గుబురు గడ్డంతో, పైకి నిక్కబొడిచిన తల వెంట్రుకలతో, కత్తులు కటార్లు కపాలాలు ధరించిన భయంకర వికృత రూపాలైన ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. నిర్మానుషమైన ఆ ప్రదేశంలో వారిని చూడగానే బ్రాహ్మణుడు భయకంపితుడయ్యాడు. గజగజ వణుకుతూ కళ్ళు మూసుకొని భయంతోనే శ్రీహరిని స్మరించుకున్నాడు. ఓ నారాయణ, కేశవ, అచ్యుత, పరంధామ, సమస్త లోకాలకు ప్రభువైన వాడా, కాపాడు, రక్షింపుము. భయాలను ప్రారదోలే భగవంతుడా, కాపాడుము. నిన్నే శరణు కోరుతున్నాను, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను రక్షింపుము పరమాత్మ అంటూ బిగ్గరగా స్మరించుకుంటూ అక్కడి నుండి పారిపోసాగాడు. బ్రహ్మరాక్షసులు ముగ్గురు పారిపోతున్న అతడిని వెంబడించారు. బ్రాహ్మణుడు స్మరిస్తున్న హరినామం వల్ల, అతను నిత్యం చేస్తున్న గాయత్రి మంత్రబలం వల్ల ఆ బ్రహ్మ రాక్షసులు ఆ బ్రాహ్మణుడికి చేరువవుతున్న కొద్దీ వారికి జ్ఞానోదయమవసాగింది. బ్రాహ్మణ శరీరం నుండి సాత్విక తేజస్సు ఒకటి వెలువడసాగింది. అది వారి కంటపడింది. ఇతని ద్వారా మాకేమీ అపాయం కలుగదు అని నిర్ణయించుకున్న వారై ఆ బ్రాహ్మణుని ఎదురేగి, ఓ విప్రుడా, మా వలన నీకేమీయూ కీడు జరగదు. నీ దర్శన భాగ్యంతో మా పాపాలన్నీ పటాపంచలైపోతున్నాయి, ఆగుము అన్నారు. వారి మాటలు విన్న విప్రుడు ఒకింత కుదుటపడి భయహరితుడై అతి వినయంగా, నాయనలారా, మీరెవరు? ఈ వికృత రూపాలేమిటి? మీరు చేసిన పాపాలేమిటి? మీ ముగ్గురు మీ మీ వృత్తాంతాలను వినిపించినచో తగిన పరిహార మార్గం చెప్పగలవాడనవుతాను అన్నాడు.
వారొక్కొక్కరు వారి వారి వృత్తాంతములను ఇలా వివరించసాగారు. బ్రాహ్మణుని పలుకులు విన్న బ్రహ్మ రాక్షసులలో ఒకడు ఇట్లా చెప్పసాగాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేనొక ద్రవిడ బ్రాహ్మణుడను. ద్రవిడ దేశమందలి మందర అనే గ్రామానికి అధికారిని. అయితే ఏం, కుటిల బుద్ధితో అన్యాయమైన తీర్పులు చెప్పి అమాయకుల విత్తమును అపహరించి తిని, స్వార్థంతో కుటుంబ శ్రేయస్సు పరమావధిగా భావించి వంచనతో జనులందరినీ వంచించేవాడిని. దాన ధర్మాలను ఎప్పుడూ చేయలేదు. ఎవరికి పట్టెడన్నం పెట్టిన పుణ్యానికి పోలేదు. నేను చేసిన అన్యాయాలు అకృత్యాల వల్ల నాతో సహా నా ఏడు తరాల వాళ్ళు అధోగతి పాలయ్యారు. భరించరాని నరకయాతనను అనుభవించారు. చివరికిలా బ్రహ్మరాక్షసునిగా మారిపోయాను. నా యందు దయ ఉంచి నేను ముక్తి పొందే మార్గం చెప్పమని ప్రార్థిస్తున్నా అన్నాడు. ఇక రెండవ రాక్షసుడు ఇలా చెప్పాడు. ఓ విప్రుడా, నేను సద్బ్రాహ్మణ వంశీయుడైన ఆంధ్రుడను. ధన గర్వంతో కన్ను మిన్ను గానక కన్న తల్లిదండ్రులను పీడించాను. వారితో కలహించాను. నా భార్య పిల్లలే నాకు ముఖ్యమనుకొని మృష్టాన్నాన్ని ఆరగిస్తూ మిగిలిన దానిని తల్లిదండ్రులకు వదిలేవాడిని. దాన ధర్మాలంటే ఏమిటో కూడా తెలియక దుష్టుడనై ప్రవర్తించాను. అన్యాయార్జనతో కండకావరంతో మెలిగేవాడిని. మరణించిన తర్వాత నా పాపాలకు శిక్షగా ఘోరాతి ఘోరమైన నరక బాధను అనుభవించాను. చివరికి బ్రహ్మరాక్షసుడనైనాను. నాకు కూడా ముక్తిని ఒసగే మార్గం తెలుపమని కోరుకుంటున్నాను అని అన్నాడు. ఇక మూడవ రాక్షసుడు ఇలా చెప్పసాగాడు. ఓ సాత్వికుడా, నేను ఒక విష్ణువాలయ పూజారిని. రాత్రి విగ్రహమేమీ చెయ్యలేదు కదా అని అనుకొని విష్ణు సేవలను స్మరించి భక్తులు స్వామివారికి సమర్పించిన కట్న కానుకలన్నింటినీ వేశ్యల పాలిట చేశాను. కాముకుడనై గర్వంతో ప్రవర్తించాను. చివరకు ఆలయ దీపాలకిచ్చే నూనెను కూడా అమ్ముకొని వేశ్యలతో కులికేవాడిని. పాపపుణ్య విచక్షణ రహితుడనై ప్రవర్తించాను. నేను చేసిన ఈ ఘోర పాపములకు నరకంలో భరించరాని శిక్షలెన్నింటినో అనుభవించాను. నానావిధ నీచ యోనులలో జన్మించాను. నీచాతి నీచమైన అనేక జన్మలనెత్తాను. చివరికి బ్రహ్మరాక్షసి జన్మనెత్తాను. నా ఈ పాపములు తొలగి ముక్తిని పొందే మార్గమే లేదా? సెలవివ్వండి స్వామి అని బతిమాలాడు మూడవ రాక్షసుడు. ఈ మాటలన్నీ విన్నటువంటి ఈ బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసులు పడుతున్న పశ్చాత్తాప హృదయాలకు ఆ బ్రాహ్మణుడు అభయమిచ్చి, పాపులారా, మిమ్ము పుణ్యాత్ములుగా చేసే భారం నాది. రండి, నాతో వచ్చి కార్తీక స్నానం చెయ్యండి, మీ సమస్త పాపాలు నశించిపోతాయి అని చెప్పి ఆ ముగ్గురి రాక్షసులను కావేరీ నదీ తీరానికి తీసుకొని పోయాడు. కావేరీ నదీ తీరంలో సదాచార సంపన్నుడైన ఆ బ్రాహ్మణుడు బ్రహ్మ రాక్షసుల నిమిత్తం సంకల్పం చేసి తానే ముందుగా స్నానం చేసి తర్వాత బ్రహ్మ రాక్షసుల ముగ్గురిని ఆ కావేరీ నదిలో స్నానం చేయించాడు. సంకల్పం చెప్పి విధి విధాన స్నానం ఆచరించి తత్ఫలితాన్ని బ్రహ్మ రాక్షసులకు ధారపోశాడు. స్నాన ఫలాన్ని స్వీకరించిన బ్రహ్మ రాక్షసులు ముగ్గురు వెంటనే దివ్య పురుషులుగా మారిపోయారు.
వారి దోషాలు పాపాలన్నీ తొలగిపోయాయి. వెంటనే వైకుంఠ ప్రాప్తి నొందారు. వింటివా విదేహరాజ, కార్తీక మాస సూర్యోదయ వేళ కావేరి నదిలో స్నానమాచరించి విష్ణువును పూజించిన వారు పదివేల యజ్ఞ ఫలితాన్ని పొందగలడు. కావున ఏదో ఒక ఉపాయంతో కార్తీక మాసంలో కావేరి స్నానం చెయ్యాలి. కావేరి నది కాకపోతే ఏ నదిలోనైనా తప్పక కార్తీక మాస స్నానం చెయ్యాలి. అలా చెయ్యకపోతే కార్తీక దామోదరుని కృపకు దూరమై పది జన్మల వరకు నీచ యోనులలో జన్మించి చివరకు ఊరపందుగా పుడతారు. కావున ఎలాగైనా వీలు చూసుకొని కార్తీక మాసంలో నది స్నానం చేసి తీరాలి. అట్టి కార్తీక మాస ప్రాతఃస్నానాచరణతో జీవుడు ముక్తి నొందుతాడు అని చెప్పాడు. మూడవ అధ్యాయం సమాప్తం. ఇప్పుడు నాలుగవ అధ్యాయం. జనకుడు ఇంకా తన సందేహాలను ఇలా చెబుతూ ఉన్నాడు. వశిష్ఠ మహర్షి, మీరింతవరకు కార్తీక మహత్యాన్ని అసాధారణ రీతిలో చెప్పారు. ఈ వ్రతాన్ని ఎట్లా చెయ్యాలో, ఏ సంకల్పం చెప్పుకొని చెయ్యాలో, ఏ ఏ దానాలు చెయ్యాలో కూడా తెలియజేయండి అని అడిగాడు జనక మహారాజు. వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, సమస్త పాపాలను హరించేది, అగణ్య పుణ్యాలను ప్రసాదించేది అయిన ఈ కార్తీక వ్రతానికి నిర్దిష్టమైన సంకల్పం అనేది ఏదీ లేదు. ఈ కార్తీక మాస వ్రతం వలన పోయినంతటి పాపం ఇంకానూ ఈ లోకంలో ఉదయించనే లేదు. కావున ఈ వ్రత ధర్మాలను తత్ఫలితాలను బోధిస్తాను విను అని వశిష్ఠ మహర్షుల వారు చెప్పడం మొదలుపెట్టారు. కార్తీక మాసంలో సాయంకాలమందు శివాలయంలో దీపారాధన చేయడం వల్ల వచ్చే ఫలితం అంతా ఇంతా కాదు. అది ఇంతయని చెప్పుటకు అలవిగానిది. శివాలయ గోపుర ద్వారం నందు గాని, శిఖరము యందు గాని, శివలింగ సన్నిధిలో గాని దీపారాధన చేయటం వల్ల సర్వ పాపాలు సమసిపోతాయి. అయితే దీపారాధన ఆవు నేతితో గాని, నువ్వుల నూనెతో గాని, ఇప్ప నారింజ నూనెలతో గాని సమర్పించాలి. అట్టి దీపారాధన చేసిన వాళ్ళు అనంత కోటి పుణ్యాన్ని పొందుతారు. ఇదంతా కార్తీక మాసంలో శివాలయంలో చెయ్యాలి. ఏమీ చెయ్యలేని వారు చివరకు ఆముదము దీపాన్నైనా సమర్పిస్తే అత్యంత పుణ్యప్రదులవుతారు. చివరకు గొప్ప కోసం, బడాయి కోసం ఆడంబరంతో దీపారాధన చేసిన పుణ్యాత్ములవుతారు. ఈ కార్తీక మాస దీపానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. మరి దీనికి ఉదాహరణగా ఒక మంచి కథ చెబుతాను వినుము అంటూ వశిష్ఠ మహర్షి చెప్పసాగాడు. పూర్వము పాంచాల దేశాన్ని పాలించే మహారాజు ఒకడు ఉండేవాడు. అతడు మిక్కిలి ధనవంతుడై కుబేరుని మించిన ఆస్తితో తులతూగేవాడు. ఎంత ఉంటే ఏమి, ఆ రాజుకు సంతానం లేదు. సంతానం లేమితో అతను కృంగి కుషించిపోసాగాడు. సంతానం కోసం శివుని గురించి తపస్సు చెయ్యసాగాడు. కొంతకాలానికి పిప్పలుడనే మహర్షి వచ్చి, రాజా, సంతానం కోసమే అయితే నీవింతటి ఘోర తపస్సు చెయ్యవలసిన అవసరం లేదు. కార్తీక మాసంలో శివప్రీతికై వ్రతమాచరించి బ్రాహ్మణులను దీపదానాలతో దక్షిణలతో సంతృప్తి గావించాలి. అలా చేస్తే చాలు, నీకు సంతానం కలుగుతుంది అని చెప్పాడు. పిప్పలుడు చెప్పినట్లుగా ఆ పంచల రాజు తన రాజ్యమునకేగి కార్తీక వ్రతమాచరించాడు. బ్రాహ్మణులను దీపదాన దక్షిణలతో సంతృప్తిపరిచాడు. శివుడు ప్రీతిపాత్రుడయ్యాడు. ఆ మరుసటి నెలలోనే కార్తీక వ్రత మహాత్మ్యం వలన మహారాణి నెల తప్పింది. ఒక మంచి శుభముహూర్తాన పన్నంటి బిడ్డను ప్రసవించింది. రాజదంపతుల బిడ్డకు శత్రుజిత్ అనే నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధుడయ్యాడు. లేకలేక కలిగిన పుత్రుడు అవడం వల్ల అతనిని అతి గారాబంగా పెంచసాగాడు. అతి గారాబం వలన శత్రుజిత్తు అనేక దురలవాట్లకు లోనయ్యాడు. పెద్దలను గౌరవించేవాడు కాదు, తల్లిదండ్రులను లక్ష్యపెట్టేవాడు కాదు. పరస్త్రీని రక్తుడై వేషంగా లోలుడయ్యాడు. భక్తి ప్రవర్తులు అసలే లేవు. మంచి చెప్పబోతే మట్టు పెడతాననేవాడు. తాను పట్టిన కుందేటికే మూడు కాళ్ళు అన్నట్టుగా ఆడింది ఆటగా, పాడింది పాటగా జీవించాడు. అతి స్వేచ్ఛాయుతుడైన అన్ని దుర్గుణాలకు అలవాటయ్యాడు. అటువంటి శత్రుజిత్తుకు ఒకనాడు అద్భుత సౌందర్య రాశి అయిన ఒక బ్రాహ్మణ భార్య ఎదురైంది. ఆమె యొక్క అరటి దోనెల వంటి తొడలను, పెద్ద పిరుదులను, కుంభాల వంటి కుచాలను, మీను కన్నులు గల కన్నులను, చక్కని చిలుక పలుకుల చిన్నారి అయిన ఆమెను చూసి మోహంలో పడ్డాడు. లేత దొండపండు వంటి సుతిమెత్తని ఆమె అధరాలను అందుకోవాలనుకున్నాడు. శత్రుజిత్తు యువరాజు కావడం వల్లను రాజకుమారుడు అవటం వలన అతని అందానికామె పరవశించిపోయింది. మాటలు కలిశాయి, ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఇంకేముంది, ఆమె రోజు రాత్రి తన భర్త నిద్రపోగానే సంకేత స్థలంలో రాజకుమారిని కలిసి సురత క్రీడలలో తేలిపోయేది. జారత్వం చోరత్వం ఎంతకాలం దాగుతాయి? ఎలాగో ఈ భాగవతం ఆమె భర్తకు తెలిసింది. ఉగ్రుడైపోతాడతడు. ఎలాగైనా వీళ్ళిద్దరిని హతమార్చాలనుకొని పదునైన కత్తినొకదానిని చేతబట్టి వీరిద్దరి రంకును ప్రత్యక్షంగా చూసిన తర్వాతనే నరికి వెయ్యాలనుకున్నాడు. యువరాజు శత్రుజిత్తు గాని జారినికి గాని ఇదేమీ తెలియదు. అవకాశం కోసం ఎదురు చూస్తున్న జారిని భర్తకు ఆ అవకాశం రానే వచ్చింది. ఒక కార్తీక సోమవారం పౌర్ణమి నాటి రాత్రి శత్రుజిత్తు జారిని ఇద్దరు తమ సురత క్రీడకై ఒక పాడుబడిన శివాలయాన్ని సంకేత స్థలంగా ఎంచుకున్నారు. పౌర్ణమి నాటి రాత్రి అందరూ భజన కార్యక్రమాల్లో నుండగా వీరిద్దరూ సంకేత స్థలంలో కలుసుకున్నారు. పాడుబడిన శిథిలావస్థలో ఉన్న శివాలయం కావడం వల్ల అంతా చీకటిగా ఉంది. ఏమీ కనిపించకపోవడంతో ఆమె తన చీర కొంగును చింపి చిన్న ఒత్తిగా చేసింది. రాజకుమారుడు ఎచ్చటి నుండియో గాని ఆముదమును తెచ్చాడు. వారిద్దరూ కలిసి తంటాలు పడి ఎట్లాగో దీపాన్ని వెలిగించారు. ఆ దీపపు కాంతిలో ఒకరినొకరు చుంబించుకుంటూ సురత క్రీడలో మునిగి తేలారు. ఇదంతా తెలుసుకున్న ఆ బ్రాహ్మణుడు కత్తి పట్టుకొని శివాలయానికి చేరాడు. వారిద్దరూ సురత క్రీడలో మైమరిచి సుఖించుచుండగా తన చురకత్తితో ముందుగా శత్రుజిత్ తల తెగ నరికేశాడు. అనంతరం భార్యను తెగ నరికి చివరకు జీవితంపై విరక్తి నొంది తాను కూడా అదే కత్తితో తల నరుక్కొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విధంగా ముగ్గురు అక్కడికక్కడే నెత్తుటి మడుగులో మరణించారు. వారు ముగ్గురు మరణించగానే వెంటనే యమదూతలు పాశహస్తులై వారి ఎదుట ప్రత్యక్షమయ్యారు. ఆ వెంటనే శివదూతలు కూడా వచ్చేశారు. శివదూతలు జారిని రాజకుమార్ని విమానంలో కైలాసానికి తీసుకుపోసాగారు. యమదూతలు బ్రాహ్మణుని నరకానికి తీసుకుపోసాగారు. అంతలోనే బ్రాహ్మణుడు, ఓ శివదూతల్లారా, ఇదేమి న్యాయం? దుష్టులకు శివ సాన్నిధ్యము, భక్తులకు యమలోకమునా అని ప్రశ్నించాడు. అందుకు శివదూతలు, ఓయి బ్రాహ్మణ, నేడు కార్తీక పౌర్ణమి, పైగా సోమవారం. తెలిసో తెలియకో వీరిద్దరూ శివాలయంలో అందున శివలింగానికి ఎదురుగా దీపారాధన చేశారు. అత్యంత పవిత్రమైన ఈ కార్తీక పౌర్ణమి సోమవారం నాడు ఎటువంటి వారైనా దీపారాధన చేస్తే వారికి కైలాస ప్రాప్తి సిద్ధిస్తుందని మీకు తెలియను కదా. అటువంటి వారి పాపాలు నివృత్తి అవుతాయని కదా. ఆ విధంగా వీరిద్దరూ తమ తమ పాపాలను పోగొట్టుకొని పుణ్యాత్ములయ్యారు. మరి నీవు ఇంతటి సంపాదించిన పుణ్యాన్ని అంతను పోగొట్టుకొని పాపాత్ముడవయ్యావు. దీపారాధన చేసిన పుణ్యాత్ములను వధించిన పాపానికి నీవు పాపాత్ముడవయ్యావు. అందుకే నీకు నరక ప్రాప్తి, వారికి కైలాస ప్రాప్తి కలిగింది అని విశ్లేషించాడు. అంతలోనే యువరాజు కల్పించుకొని, దూతలారా, దోషులము మేము, మమ్మల్ని చంపి పుణ్యాత్ములను చేసిన వాడతడు. దోషులను కైలాస ప్రాప్తి, పుణ్యాత్ములను చేసినందుకల అమాయక బ్రాహ్మణుడికి నరకలోక ప్రాప్త. ఇది ఎంత మాత్రాన భావ్యం కాదు. కార్తీక మాస పౌర్ణమి సోమవారం అత్యంత పుణ్యప్రదమైతే అంతటి పుణ్యాన్ని మాకు ప్రసాదించిన ఆ బ్రాహ్మణుడెంతో గొప్పవాడు. మాకింతటి పుణ్యం రావడానికి కారణం ఆ బ్రాహ్మణుడే కదా. మీకు దీపారాధన పుణ్యమే ముఖ్యమైనచో మేము ఒత్తి తైలముల పుణ్యమును మేముంచుకొని దీపారాధన చేసిన పుణ్యాన్ని ఆ బ్రాహ్మణుడికి దారపోస్తాము చూడండి అంటూ దారపోయగా ముగ్గురు పుణ్యాత్ములయ్యారు. యమదూతల నుండి ఆ బ్రాహ్మణుడి కూడా విడిపించి ముగ్గురిని కైలాసానికి తీసుకుపోయారు శివదూతలు. కావున జనక మహారాజా, కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేసి తీరాలి. కార్తీక మాసంలో నెల పొడవున దీపారాధన చేయువారు జ్ఞానులై మోక్షప్రదము పొందగలుగుతారు. కావున కార్తీక మాసమంతా శివాలయంలో దీపారాధన చేసి మోక్ష ప్రాప్తం నొందుము అని దీవించాడు వశిష్ఠుడు. ఇదండి రెండవ రోజు కార్తీక పురాణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.